వీళ్ళందరికీ mirchi bajji, bread bajji తినాలనిపిస్తుందంట. ఇంక నేనే ఎట్లా కష్టపడేది, ఇంక అందుకే వాళ్ళ దగ్గర కట్ చేపిస్తున్నా. వీళ్ళు కట్ చేస్తే నేను ప్రిపేర్ చేస్తాను. మా ఆయన పాప వాళ్ళ కోసం చిన్న బిస్కెట్ ప్యాకెట్ దాన్ని సూపర్ మార్కెట్కి వెళ్ళి ఇన్ని తెచ్చేస్తారు. అందుకే వాటికి వెళ్ళకూడదు. బ్రెడ్ బజ్జీనా? bread bajji కావాలి నీకా? సరే. ఫస్ట్ శనగపిండి తీసుకొని అందులో కారం, సాల్ట్, కొంచెం వంట సోడా వేసుకొని వాటర్ పోసుకొని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బ్రెడ్లు తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ మా తమ్ముడు కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు. కట్ చేసుకున్న బ్రెడ్లు తీసుకొని పిండిలో డిప్ చేసి ఆయిల్ బాగా వేడయ్యాక బజ్జీలా వేసుకోవాలి. ఇంకా ఇలానే నేను bread bajji, mirchi bajji కూడా చేసేసాను. అయితే బాగా వచ్చాయి. bread bajji అయితే మా పాపకి చాలా ఇష్టము. మీరు ట్రై చేయండి, సూపర్ ఉంటుంది టేస్ట్. ఇందులో కాంబినేషన్ కారం కూడా చేసేసాను. ఒక టమాటా తల్లి అడిగిన వెంటనే చేయొచ్చాను కదా, అందుకే ముద్దుగా thanks చెప్తుంది.
Thank you mummy. I love you.